రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా గవర్నర్ అవార్డును పొందారు. గురువారం అమరావతిలోని రాజ్భవన్లో జరిగిన ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మరియు ప్రపంచ తలసేమియా దినోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మరియు Indian red cross society Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎస్ అబ్దుల్ నజీర్ మరియు ప్రథమ మహిళ శ్రీమతి సమీరా నజర్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గవర్నర్ అవార్డు గోల్డ్ మెడల్ ను స్వీకరించారు. రాష్ట్రంలో రెడ్ క్రాస్ ఉద్యమానికి అత్యుత్తమ సేవలు అందించడంతో పాటు మరియు గరిష్ట సహకారాన్ని సమీకరించినందుకు ఎనిమిది మంది కలెక్టర్లకు గవర్నర్ పతకాలను అందజేశారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లాలో రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీమతి జి రాజకుమారి గారికి ప్రతిష్టాత్మకమైన అవార్డును మరియు గోల్డ్ మెడల్ను గవర్నర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో ఇటీవల అధునాతన వసతులతో Indian Red Cross Society blood storage సెంటర్ను ప్రారంభించుకున్నామని అన్నారు. అలాగే రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రజలకు అత్యంత తక్కువ ధరలకు లభ్యమయ్యే జనరిక్ మెడికల్ షాపులను త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. యూత్ బ్లడ్ క్రాస్ ను బలోపేతం చేసి అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందించేలా రెడ్ క్రాస్ ఆర్మీని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తయారు చేస్తామన్నారు. మత్స్యకారులకు, చెంచు కుటుంబాలకు కూడా రెడ్ క్రాస్ సంస్థ ద్వారా మరిన్ని వైద్య సేవలు ఇంటింటికి అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ రాష్ట్ర చైర్మన్ వైడి రామారావు, కోశాధికారి రామచంద్రరాజు, general secretary A K Farida, I A S Nandyal chairman Dastagiri Palrao తదితరులు.
Shrimati J Rajakumari, Collector and District Magistrate, Nandyal.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.